తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి పిలుపొస్తే చాలు ఎమ్మెల్యేలో తెలియని ఆందోళన కనిపిస్తోంది. అలా వెళ్లి వచ్చే కొందరిలో సంతోషం కనిపిస్తుంటే మరికొందరు మాత్రం అసంతృప్తితో రగిలిపోతున్నారు. సీటు హామీ దక్కని వాళ్ళు మాత్రం పార్టీని వీడేందుకు సిద్ధమవుతున్నారు.
తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీస్కి ఇవాళ్ల కూడా వైసీపీ ఎమ్మెల్యేలు క్యూ కట్టారు. ఎన్నికల్లో పోటీ చేసే నియోజకవర్గాలు సహా వేరువేరు అంశాలపై చర్చించారు. సీఎం జగన్తో భేటీ అయిన మంత్రి గుడివాడ అమర్నాథ్ కర్నూలులో అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ ప్రారంభోత్సవానికి సంబంధించి మాత్రమే చర్చ జరిగిందన్నారు. రాజకీయ అంశాలు భేటీలో ప్రస్తావనకు రాలేదన్నారు. అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఇప్పటికే మంత్రి గుడివాడ అమర్నాథ్ స్థానంలో భరత్ని నియమించారు. దీంతో అమర్నాథ్ పెందుర్తికి వెళ్తారా, అనకాపల్లి లోక్సభ బరిలో నిలుస్తారా అన్న సస్పెన్స్ కొనసాగుతోంది. ఎన్నికల సమయంలో మార్పులనేది సహజమన్నారు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు. తనను మండపేట నుంచి పోటీ చేయమన్నారని, అందుకు సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. ఎవరి అవసరం ఎక్కడుంటే వారిని అక్కడే అధిష్టానం ఉపయోగించుకుంటుందన్నారు త్రిమూర్తులు. మరోవైపు కర్నూలు వైసీపీలో ముసలం మొదలైంది. పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేశారు సంజీవ్ కుమార్. కర్నూలు ఎంపీగా గుమ్మనూరు జయరాంను అధిష్టానం ఎంపిక చేసింది. దీంతో అసంతృప్తికి లోనైన సంజీవ్ రాజీనామా బాట పట్టారు. అభివృద్ధి విషయంలో ప్రజలకు సమాధానం చెప్పలేకే పార్టీని వీడుతున్నానని అన్నారు సంజీవ్.
పార్టీ నాకు ఎంపీ ఇవ్వాలని చెప్పేసి ఎప్పుడో 3 months back Vijayasai Reddy గారికి అడిగాను. అన్న నేను సీఎం గారితో మాట్లాడి చెప్తా అన్నారు. దాని తర్వాత నేను ఎప్పుడు ఎవరిని అడగలేదు. నేను ఇప్పుడు నా టెన్యూర్ అయిపోయింది 5 years. నాకు గౌరవ ముఖ్యమంత్రి జగనన్న వారి ఆశీర్వాదంతో ఎంపీ అయ్యాను. సరే, నేను చేయగలిగింది చేశాను విత్ ఇన్ లిమిట్స్, కొన్ని లిమిట్స్లో. మరి బయటకు వస్తే నేను డెవలప్మెంట్ గురించి గట్టిగా మాట్లాడగలుగుతాను ఒక బీసీ నాయకుడిగా.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో మాజీ మంత్రి ఎమ్మెల్యే పార్థసారథితో స్వయంగా సీఎం మాట్లాడినా వెనక్కి తగ్గలేదు. ఆ పార్టీ ప్రాంతీయ సమన్వయకర్తలు సంప్రదించినా సర్దుబాటు కుదరలేదు. దీంతో ఆయన టీడీపీ నేతలతో టచ్లోకి వెళ్లినట్టు తెలుస్తోంది. మరోవైపు ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ మరోసారి పార్థసారథిని కలిసినా వారి ప్రయత్నాలేమీ ఫలించలేదు. దీంతో ఆయన సైకిల్ ఎక్కడం ఖాయమనే ప్రచారం ఊపందుకుంది. మొత్తానికి నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు వేళ కొంతమంది వైసీపీని వీడుతుంటే మరికొందరు అసంతృప్తితో సతమతమవుతున్నారు.